ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో నేనైతే ఈరోజు దోసకాయ పప్పు చేస్తున్నా చూడండి. దానికైతే పప్పు ముందుగానే నానబెట్టాను, కందిపప్పు. ఇదిగో దోసకాయలు అయితే వేస్తున్నా. దోసకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను. అలాగే ఇగో వెల్లుల్లిపాయలు కూడా రెమ్మలే వేస్తున్నా చూడండి. పసుపు, మీరు ఇలాగే చేస్తారా, ఎలా చేస్తారో కూడా చెప్పండి. పసుపు నేనైతే కుక్కర్లోనే ఉడికిస్తున్నా చూడండి. పసుపు కూడా వేసాను. కారం చూడండి, కారం కూడా వేసాను. ఇదిగో ఉప్పు కూడా వేస్తున్నా. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేస్తాను ఫ్రెండ్స్. అదిగో కొంచెం జీలకర్ర. దీన్ని అయితే మూత పెట్టేస్తున్నా ఇప్పుడు నేను. అయింది. ఇప్పుడు ఎలా ఉడికిందో చూడండి. చూసారు కదా, ఇగో దోసకాయ పప్పు అయితే మంచిగా. స్టవ్ అయితే వెలిగించిన, నూనె అయితే హీట్ చేస్తున్నా. మీరు ఇలాగే చేయండి, పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అయితే రుద్దుడు అవసరం. ఇప్పుడు నూనె అయితే హీట్ అయింది. దీంట్లో ఇగో ఎల్లిపాయ వేస్తున్నా. చూసారు కదా, సుయ్యమన్నది మాడింది కదా. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఇదిగో కరివేపాకు. చూసారు కదా, కరివేపాకు అయితే వేసాను. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఫైనల్గా దీంట్లో కొంచెం పసుపు వేసి పోపు పెట్టుకుంటే, ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చింది కాబట్టి ఇంకా ఇష్టంగా తింటాడు. ఇంకా ఫైనల్గా పసుపు అయితే వేస్తున్నా. ఫైనల్గా పసుపు అయితే వేసిన. ఇప్పుడు చూసారు కదా, ఎల్లో కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ పప్పు అయితే దీంట్లో పోసేస్తున్నా. ఎంత టేస్టీగా ఉందో చూడండి, గుమగుమలాడే పప్పు. స్నాప్లో తీసిట్లా వేరే కలర్ కనపడుతుంది కానీ పప్పు అయితే చాలా టేస్టీగా ఉందండి. చూసారు కదా పప్పు అయితే ఎలా వచ్చిందో. ఇలా తీస్తే పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. పక్కన బెల్ గంట కొట్టడం మాత్రం మరవకండి. ఫైనల్గా పప్పు అయిపోయింది కాబట్టి ఇంకా బంద్ చేస్తున్నా. ఓకేనా, బాయ్ మరి, బాయ్ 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 ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. బాయ్ మరి.